myv3 సభ్యులందరికీ నమస్కారం. అందిన సమాచారం, myv3 సభ్యులకి మంచి రోజులు రాబోతున్నాయి కాన్సెప్ట్ మీద మాట్లాడుకున్నాం. అందిన సమాచారం అని ఎందుకు చెప్పానంటే, ఈరోజు myv3 సభ్యులు కొంతమంది వెళ్ళి మన సార్ని అనేది కలవడం జరిగింది. మంచి రోజులు ఎందుకని చెప్తున్నానంటే, మన సార్ని అనేది myv3 సభ్యులు కొంతమంది వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ సార్ ఏం చెప్పారో అన్నది అనేది నేను ఈరోజు చెప్తాను. సార్ వెళ్ళి అందరూ చాలా బాధతో పోయేసి, సార్ మరి కంపెనీ ఎలా ఉంది, సభ్యులందరూ చాలా సతమతం అవుతున్నారు అమౌంట్ లేకుండా అని అడగడం జరిగింది. సార్ ఏమన్నారు అంటే, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని కూడా అడిగారు అందరూ. అడిగితే సార్ చెప్పేది, నేనైతే హ్యాపీగా ఉన్నాను, నా ఆరోగ్యం బాగుంది, నేను అతి తొందరలోనే బెయిల్ మీద బయటకు వస్తాను. బట్ ఒక సైన్ పడితే 13, 14 ఈ 2 రోజుల్లో హీరింగ్ అనేది పోతుంది. బట్ ఆ రోజు పోలేదు అంటే, హీరింగ్కి అంటే హైకోర్టుకి కూడా పోలేదు అనుకో, నెక్స్ట్ వచ్చి 15, 16, 17 3 రోజులు కూడా కోర్టు లీవ్ ఉంటుంది. ఎందువల్లంటే రిపబ్లిక్ డే కాబట్టి, ఆగస్టు 15 కాబట్టి లీవ్ ఉండే అవకాశం అయితే ఉంది. అందువల్ల 18, 19, 20 ఈ 3 రోజుల్లో అయితే బెయిల్ రావచ్చు 100%. ఈ రోజు సమాచారం ఇది, అందిన సమాచారం మీకు నేను ఇస్తున్నాను. అమౌంట్ల గురించి అయితే అమౌంట్లు అయితే 100% అయితే అందరికీ ఇస్తానని చెప్పారు. 1 by 1 by 1 by 1 by అనేది పడుతుందండి. మొత్తం అమౌంట్ కూడా ఒకేసారి అయితే ఇవ్వలేరు. 1 by 1 by నేను వచ్చిన వెంటనే అందరికీ కూడా అమౌంట్ అనేది సక్రమంగా వేస్తాను అని చెప్పడం జరిగింది. వచ్చిన ఫస్ట్ ప్రాసెసింగ్ ఎవరైతే ఫస్ట్ అమౌంట్లు కట్టున్నారో, వన్ అమౌంట్ కూడా ఇంతవరకు తీయలేదో, వన్ పేమెంట్ కూడా తీయలేదో వాళ్ళకి అందరికీ కూడా అమౌంట్ అనేది ఖచ్చితంగా 100% అయితే పడతాయని ఈ రోజు అందిన సమాచారం. అందిన సమాచారమే చెప్తున్నాను నేను, అర్థమవుతుందా? మీరు దానివల్ల నువ్వు చెప్పేదంతా ఇది నీకు ఎలా తెలిసింది అనేసి 100 క్వశ్చన్లు అడగద్దు, చెప్పింది వినండి. ఖచ్చితంగా 100% అయితే అమౌంట్ అయితే వేస్తానని సార్ చెప్పడం జరిగింది. ఎందువల్ల అంటే ఈరోజు కొంతమంది myv3 సభ్యులు అందరూ కూడా వెళ్ళి సార్ని కలవడం జరిగింది. అందువల్ల సార్ చెప్పిన విశేషాలు అనేది నాకు అందినాయి కాబట్టి అందిన సమాచారం మీకు చెప్తున్నాను. రాబోయే రోజులు కూడా మంచి మంచి జరుగుతుందని myv3 సభ్యులకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అమౌంట్ ఇంతవరకు చూస్తున్నారో అందరికీ కూడా అమౌంట్ పడతాయి. అలాగే ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారు కదా, కొంతమంది కేర్లెస్ గా చూడకుండా రోజు వాళ్ళ ఇన్కమింగ్ అనేది ఎన్ చేయకుండా ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ క్యాప్చర్లు కొట్టుకొని వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళ సీలింగ్ అనేది రోజుకి వాళ్ళందరూ కూడా అమౌంట్ అనేది ఇన్ చేసుకోండి. అతి తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ పడుతుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది అమౌంట్ అయితే చూడడం లేదు, myv3 అనేది మూసేశారు కంపెనీ అనే ఆలోచన మీద ఉన్నారు. ఆ ఆలోచన అనేది రాకూడదు అనేసి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు రేపనే రోజుల్లో బాధపడకూడదు. ఎందుకంటే అయ్యో నేను ఆ రోజు చూసింటే బాగుండు, ఈ రోజు అందరికీ అమౌంట్లు పడ్డాయి అనే లెక్క అయితే రాకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఎవరెవరు అమౌంట్లు ఎంతెంత సీలింగ్ అనేది వాళ్ళకి రోజుకి లిమిట్ ఉన్నదో ఆ లిమిట్ మొత్తాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అమౌంట్ అనేది క్లియర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా అమౌంట్లు అయితే ప్రతి ఒక్కరికి 1 by 1 by 1 by అందరికి ఒకేసారి అయితే అమౌంట్లు ఇవ్వలేరు. నాకు అందిన సమాచారం అందరికీ అయితే అమౌంట్లు ఒకేసారి ఇవ్వరు. 1 by 1 by 1 by అనేది ప్రతి ఒక్కరికైతే అందరికి అమౌంట్ అనేది ఫుల్ పేమెంట్ అనేది పడుతుంది. 1 by 1 by 1 పడవచ్చు, 1 మంత్ అవ్వచ్చు లేదా అర్ధ మంత్ కూడా అవ్వచ్చు. కానీ అయితే ప్రాసెసింగ్ అయితే సార్ బయటకు వస్తేనే ఫస్ట్ అమౌంట్లే ప్రాసెసింగ్ అనేది జరుగుతుందని కూడా ఈ రోజు అందిన సమాచారం నాకు. నెక్స్ట్ అప్డేటు నాకు ఏదైనా వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు myv3 సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. అతి తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ పడడం జరుగుతుంది. 1 మంత్ అనేది 2 మంత్ అవ్వచ్చు. అంటే అందరికీ అమౌంట్ అనేది ఎంత అయితే ఇన్ చేసుకోవారో అంత పడదు. ఎవరైతే ఇతర పెట్టుకున్నారో వాళ్ళకి అందరికీ కూడా పడుతుంది. ఫస్ట్ రిఫరెన్స్ వాళ్ళకి, మళ్ళీ నెక్స్ట్ వారం నెక్స్ట్ వీక్గా ఉండండి. Thank you.